హాయ్ అండి, అందరూ కూడా కాల్స్ చేసి అన్నయ్య ఆరోగ్యం ఎలా ఉంది అక్క అని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఇంటికి తీసుకొచ్చానండి. ఇంకా ప్రతిమ హాస్పిటల్లో వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది చేయలేమన్నారు. ఒకవేళ ట్రీట్మెంట్ కనుక చేయాల్సి వస్తే డయాలసిస్ మీద 24 అవర్స్ ఉంచాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పారు. ఆల్రెడీ బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉందండి. సో వాళ్ళు ఏమన్నారు అంటే 24 అవర్స్ డయాలసిస్ మీద ఉండాలి అంటే పర్ డే 30,000 to 40,000 charge చేస్తామని చెప్పారండి. ఇంకా నేను అన్నాను, సరే సార్ ఇంకేదైనా ఆప్షన్ ఉందా అంటే ఇంకేదైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న హాస్పిటల్ ఏదైనా ఉంటే మీరు వెళ్ళొచ్చండి. ఇంకా ఆయన కూడా చాలా వీక్ ఉన్నాడు అన్నారు. సో నేను ఇంటికైతే తీసుకొచ్చానండి. ప్రస్తుతానికి మీ అందరినీ నేను ఒక నా బాధ మీతో షేర్ చేసుకుంటున్నా. ఇందులో ఎవరిని కూడా మీరేం అనకండి దయచేసి. ఇది నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను కొన్ని అనివార్య కారణాల వల్ల రూమ్ అనేది ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుందండి. మనకున్న టైం ఇంకొక 4 to 5 days అంతే. ఎవరైనా కరీంనగర్ లోకల్ వాళ్ళు ఉంటే కొంచెం దయా హృదయంతో ముందుకు రండి.